గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలు మంగకు అందమైన గొబ్బిల్లు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలు మంగకు అందమైన గొబ్బిల్లు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిల్లు, మా వెన్నాలయ్యకు గొబ్బిల్లు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిల్లు, మా వెన్నాలయ్యకు గొబ్బిల్లు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిల్లు, మా రుక్మిణమ్మకు గొబ్బిల్లు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిల్లు, మా రుక్మిణమ్మకు గొబ్బిల్లు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలు మంగకు అందమైన గొబ్బిల్లు. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిల్లు, మా రామయ్య తండ్రికి గొబ్బిల్లు. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిల్లు, మా రామయ్య తండ్రికి గొబ్బిల్లు. కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిల్లు, మా సీతమ్మ తల్లికి గొబ్బిల్లు. కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిల్లు, మా సీతమ్మ తల్లికి గొబ్బిల్లు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలు మంగకు అందమైన గొబ్బిల్లు, అందమైన గొబ్బిల్లు. పాడి పంటల తులదూగే మా భారత మాతకు గొబ్బిల్లు, మా భారత మాతకు గొబ్బిల్లు. పాడి పంటల తులతూగే మా భారత మాతకు గొబ్బిల్లు, మా భారత మాతకు గొబ్బిల్లు. శాంతి సౌఖ్యం ధర్మము నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు, మా స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు. శాంతి సౌఖ్యం ధర్మము నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు, మా స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలివేలు మంగకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలివేలు మంగకు అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు.